ప్రజా సమస్యలు తీర్చడంలో తాము ఎప్పుడు ముందుంటామని కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి అన్నారు ఆదివారం అల్వాల్ పరిధిలోని పంచశీలా కాలనీలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఇంచార్జ్ మైనంపల్లి హనుమంతరావుతో కలిసి సునీత మహేందర్ రెడ్డి కాలనీ వాసులు సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆమె మల్కాజ్గిరి పార్లమెంట్ లో మరొకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరారు గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని ఆమె గుర్తు చేశారు ప్రతి సమస్యను తమ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అనంతరం మైనంపల్లి హర్నంతరావు మాట్లాడుతూ దేవుళ్లని అడ్డం పెట్టుకుని తాము రాజకీయాలు చేయమని బీజేపీ పార్టీని ఉద్దేశించారు హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని మైనంపల్లి కోరారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు रहता आपके में एल पी नगर में रहता शाम में आगे में रहता इज गो अराउंड थ्री टू फोर हंड्रेड किलोमीटर एवरी डे इज ए हार्ड वर्कर एंड ही वॉज फाइव टाइम्स एम टू टाइम्स एमएलसी टू टाइम्स मिनिस्टर नाउ प्रेजेंट इज अ चीफ मिनिस्टर फॉर मंडली काउंसिल जितना काम करेगा बिना पूछे वोता महेंद्र रेड्डी या आके मीटिंग न जाएगा लेकिन वोट तो हमारे को, को डालेगा वैसा काम करेगा आई प्रोमिस यू बिहाफ ऑफ सुनीता महेंद्र रेड्डी And I promise that that a sister, आने, आने लेकिन वॉट आई फील्ड नॉर्थ इंडियन राजस्थान समाज साफ बीजेपी को डालेगा मैं बोलेगा सवाल ही नहीं है यहाँ पेजोरिटी लास्ट टाइम को पूरा यहाँ पे राजस्थान हरियाणा समाज ने सपोर्टेड भी अपना काम देख के करेगा वन मोर थिंग आई डोंट वांट टू टॉक बी हाफ ऑफ बीजेपी आई डोंट वांट टू क्रिटिसाइज क्रिटिसाइज एनी पार्टी हम भी तो है भगवान का नाम पे वोट पूछ रहा हम काम पे वोट पूछ रहा है बोल तो के आपको समझना चाहिए जो भी भगवान से पॉलिटिक्स खेलेगा वो अच्छा नहीं है बोल के समाज को समझा रहा

अपन काम कर लेंगे आप लोग बिजनेस पीपल जो भी कम्युनल हुआ थे भी पहले सफर सार बिजनेस पीपल याद कर तो क्रिश्चियन बोलने से अपन किसका बारे में बात करने का सा? नहीं अपना भगवान को अपन इज्जत करेंगे दूसरा भगवान को लोग इज्जत करेंगे को तो अपन इज्जत करेंगे उनको वो हमारा पॉलिसी है अभी गाय का सेवा हम भी करते यहाँ पे दर्शन अग्रवाल साहब कहा

शेटर डाल के बैठना पड़ता अपन सबसे मिलके रहना जिसका काम लोग कर लेना भगवान का नाम अच्छा बोल के सपरेट अपन भी हिंदू है भारत से है क्या पाकिस्तान से है क्या अब तो पाकिस्तान से नहीं आया हम यहाँ का लोग है जितना मंदिर नहीं बनाया कोई नहीं बनाया वो अरे गांव में मंदिर को दिया मई मई महीने को एक बार गिरपति जाऊंगा गंगा दुर्गा टेंपल जाऊंगा अपना कालू बाबा का पास अभी बहुत बार गया आई बिलीव इन कालू श्याम बाबा मेरा बीवीबी 17 किलोमीटर पैदल गया भगवान का पास मेरा दादरिना रोहित रोहित का रोहित का बीवीबी 17 किलोमीटर जाके आया भगवान से मेरा बेटे हुआ मरते दम तक हम कभी भी राम को मानते सब भगवान को मानते 100 परसेंट हम भी हिंदू है बोल के यहाँ से एक आवाज बीजेपी को दे रहा है नमस्कार थैंक यू वेरी मच कांग्रेस అందరికి ఇక్కడ ఉన్న మహిళా సోదరులందరికీ నా పూరక నమస్కారాలు మైనంపల్లి హనుమంతరావు అన్న కూర ఇమే ఎక్స్పెక్ట్ చేయాలి బాధపడి ఇక్కడ మంది మహిళల చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఇక్కడ నేను గతంలో ఇక్కడ కూడా ఉమ్మాడి రంగారెడ్డి జిల్లా పనిచేయడం జరిగింది అప్పుడు కూడా జంపి చైర్పర్సన్గా ఉన్నప్పుడు చాలా ఫండ్స్ జరిగింది చాలా గ్రామాలు కూడా తిరగడం జరిగింది నాకు కూడా అవేర్నెస్ ఉంది ఇక్కడ ప్రతి గ్రామంలో కాకుండా కొన్ని కొన్ని గ్రామాల్లో ఫండ్స్ అనేవి తప్ప మిగతా చాలా గ్రామాల్లో రోడ్స్ కానీ ఇంటర్నల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కానీ బిల్డింగ్స్ స్కూల్ బిల్డింగ్స్ కమ్యూనిటీ హాల్స్ డ్రింకింగ్ వాటర్ ఇంకా టాయిలెట్స్ స్కూల్స్లో బిల్డింగ్స్ ఇంకా అట్లా అన్ని శాంక్షన్ ఇవ్వడం జరిగింది కాబట్టి నాకు పూర్తిగా అవగాహన ఉంది మెడిసిన్ బ్లాక్ ఇక్కడ షామీర్ కట్ గట్కేసర్ కీసరా ఇంకా ప్రతి మండల్లో గెస్ట్ హౌస్ జెడ్పీ గెస్ట్ హౌస్ కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఈచ్ పార్జెన్స్ ఈచ్ మండల్కి థర్టీ ఫైవ్ ఫార్టీ ల్యాక్స్ ఒక్కొక్క బిల్డింగ్ ఇవ్వడం జరిగింది అట్లా అన్ని మండలలో థర్టీ త్రీ మండల్స్లో కూడా నేను బిల్డింగ్స్ శాంక్షన్ అంటే జెడ్పీకి ఎవరైనా గెస్ట్గా వస్తే గెస్ట్ హౌస్ ఇవ్వడానికి ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో అన్ని మండల్స్లో థర్టీ త్రీ మండల్స్లో గెస్ట్ హౌస్ కూడా ఇవ్వడం జరిగింది అట్లా ఇంకా ఎన్నో ఫండ్స్ కూడా ఇంటికి ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండడం జరిగింది ఇప్పుడు మాత్రం అప్పుడు చిన్న పిల్లలు ఉన్నప్పుడే నేను ఫోర్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడే నేను ప్రతి గ్రామం గెలవడం జరిగింది ఇప్పుడు పిల్లలు కూడా పెద్ద అయిపోయారు పాప పెళ్ళి అయిపోయారు కాబట్టి నాకు పని ఏముండదు కాబట్టి మీ ప్రజా సమస్య గురించడంలో నేను ముందుంటా తప్పకుండా మీకు అండగా ఉండి మీకు తప్పకుండా ఈ సమస్యలున్నా గవర్నమెంట్ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం ఎందుకంటే ఒక బ్రిడ్జ్ అంటూ ఉండాలి ఒక వారధి వారధిగా నేను మీకు పనులు కాబట్టి మీ సమస్యలు మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా తప్పకుండా ఇక్కడ అభివృద్ధి గతంలో ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గతంలో మీరు ఎలక్షన్లో గెలిపించారు ఇప్పుడు కూడా ఇక్కడ గెలిచినానికే సీఎం అయినారు కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయడం మీకు మంచి అవకాశం ఎందుకంటే ఈ టెన్ ఇయర్స్ మనం ఇప్పుడు ఓట్ వేయకపోతే మళ్ళీ టెన్ ఇయర్స్ బ్యాక్ అయిపోతాం కాబట్టి దయచేసి అందరూ ఈ కాంగ్రెస్ ఓట్ ఓటేయాలి తప్పకుండా నన్ను గెలిపిస్తే మీకు ఏదిన్నా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం ఈ ఏరియాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు స్కైగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది అట్లా ఇంకా ఎన్నో ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి మన కాబట్టి ఆయన నియోజకవర్గం కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాలి వేరే పార్టీలు వచ్చి ఏమో ఇన్స్పేట్ చేస్తారు మిమ్మల్ని అవన్నీ పట్టించుకోకుండా మీ ఫ్యూచర్ జనరేషన్ కోసం మీరు అభివృద్ధి మల్గాజిగిరి అంటే అభివృద్ధిలో మల్గాజిగిరి అని పేరు రావాలి కాబట్టి మంచిగా మనము అభివృద్ధి చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి సహకారం తీసుకొని తప్పకుండా మనం హనుమంతరావు గారిని అడ్వైజ్ చేద్దాం నేను కూడా తప్పకుండా ఆయన సూచనల మేరకే పనిచేస్తూ ఇక్కడ నిధులు కేటాయించి పెద్ద ఎత్తున ప్రభుత్వ సహకారం తీసుకొని ఇక్కడ అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని తెలియజేస్తూ తప్పకుండా మీకు అండగా ఉంటా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా నాకు రెస్పాండ్ అయితే నేను ఏదన్నా కూడా అభివృద్ధి పైన మాత్రం నా నా మీద భారం వేయండి తప్పకుండా మీకు అందుబాటులో ఉండి మీ అభివృద్ధి కార్యక్రమాలకి నేను రెస్పాండ్ అయ్యి నా సహకారం ఎల్లప్పుడు ఉంటుందని తెలియజేస్తూ ఇంకొకటి ఒక మహిళకి ఆపర్చునిటీ రావడం చాలా తప్పకుండా మనం మహిళలు చట్టాలు చేసే స్థాయికి పార్లమెంట్లో మంచి మన ఏదైనా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఆలోచించి ఈ ఓటు మన మహిళలకి ఓట్స్ అన్ని మన నాకు ఓట్ వేస్తే తప్పకుండా మేము అందుబాటులో ఉంటాం ఇప్పుడు ఇన్ని ఎంపీస్లో మహిళలకి ఒకటే ఒక ఛాన్స్ వచ్చింది కాబట్టి తప్పకుండా మనం మహిళల్ని మహిళ సపోర్ట్ చేయాలి ఇంకా అన్ని ఓట్స్ మనకి పడితే ఇంకా ఎవరు అవసరం లేదు కాబట్టి మన మహిళా ఓట్స్ చాలు మనకి కాబట్టి మనం అందరం ఆలోచించాలి అలాగే పురుషులను కూడా నేను కోరుతున్న నాయకులను మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తే కాబట్టి మా మహిళా ఓట్స్ పైన డిపెండ్ కాకుండా మీద డిపెండ్ కావాల్సిందే కాబట్టి మీరు కూడా మాకు పూర్తిగా ఇస్తే తప్పకుండా మేము బాధ్యతగా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని తప్పకుండా ఈ సమస్యల పైన తప్పకుండా నా దృష్టి పెట్టి మీకు అందుబాటులో ఉంటే ఎల్లప్పుడూ మీ ఏ ఉన్నా కూడా నేను అన్న రవాణతో నేను కోఆర్డినేట్ చేస్తూ తప్పకుండా సమస్యలను తాగు చేసి మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ చే